కార్తీకపురాణము 20వ అధ్యాయము. నదీస్థాన దీపదాన ఫలితాలు, పురంజయుని కథ. వశిష్ఠుడు మిథిలా నగరాధీశ జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలలో అలరారే పర్వాల మాసం కార్తీక మాసం. ఆ మాసం యొక్క ఔన్నత్యాన్ని ఎంత చెప్పినా తరగనే తరగదు. పురంజయుని కథ ఈ కార్తీక మాస మహిమను గురించి మరింత తేటతెల్లపరుస్తుంది. పూర్వం అగస్త్య మహర్షికి అత్రి మహర్షి చెప్పిన దానినే నేను నీకు చెబుతాను, శ్రద్ధావంతుడై విను. ధర్మవేత్త దైవాంశ సంభూత అగస్త్య మహర్షి కార్తీక మాస మహత్యమును మీ చేత చెప్పించుకునే వినాలని ఉన్నది, అనుగ్రహించమని అత్రి మహర్షి వేడుకున్నాడు. అగస్త్య మహర్షి, ఈ కార్తీక మాసం అనేది చాలా పుణ్యప్రదమైన మాసము. ఈ మాసంలో నెల రోజులు నదిలో స్నానం చేయడము, దీపదానం చేయడం వలన కలిగే ఉత్తమమైన ఫలితాలు వర్ణించి చెప్పడానికి వీలు కానివి. సమస్త పాతకాలు వీటి వలనే తొలగిపోతాయి, దుఃఖాలన్నీ నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వం పురంజయ మహారాజుని ఈ కార్తీక మాసం పునీతుడిని చేసింది. అతని గురించి విన్నట్లయితే నీకు కార్తీక మాస మహత్యం పూర్తిగా తెలుస్తుంది అని అన్నాడు అత్రి మహర్షి. పూర్వము త్రేతాయుగంలో పురంజయుడనే రాజు అయోధ్యను పాలిస్తూ ఉండేవాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజులో మార్పు రావడం మొదలైంది. 100 మాగదులు కైవారాల వలన, స్తుతులు స్తోత్రాల వలన తనను చూసి శత్రురాజులు పడుతున్న భయాందోళనల వలన తనకు తానే సాటి అనే అహంకారం పెరిగిపోయింది. పరిపాలనా విషయాలపై శ్రద్ధ తగ్గిపోయినది. వినోద విషయాలపై మోజు పెరిగిపోయింది. ఇతరులిచ్చిన సలహాలు సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తూ ఉండేవాడు. రాను రాను ప్రజారంజకత్వానికి బదులు ప్రజాకంటకుడిలాగా తయారయ్యాడు. మహారాజైన పురంజయుని ప్రవర్తనను భరింపలేక సామంతరాజులంతా సహనం కోల్పోయారు. అందరూ ఒకటై ఒక్కసారిగా పురంజయుడి మీదికి దండెత్తి వచ్చారు. పురంజయుడి రథమునకు పంచకళ్యాణి గుర్రాలు పూడ్చబడేవి. దృఢమైన చక్రాలు కలిగిన మణిమయమైన కాంతులతో కూడిన జెండాతో ప్రకాశించే ధనుర్బాణాలతో సుసంపన్నమైన అనేక యుద్ధాలలో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పదగజ తురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కొనడము మొదలుపెట్టాడు పురంజయుడు. బాణాలతో, గదలతో, ఇంకను అనేక విధాలైన అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరుగుతోంది. అహంకారం అనేది మానవుని పతనానికి పునాది రాయి. ఆ పునాది రాయి కదిలితే భవనం ఎలా నేలమట్టమైపోతుందో అదేవిధంగా అహంకారం అనేది ఎంత పెరిగితే అంత త్వరగా మానవుడు పతనమైపోతాడు అనే విషయాన్ని సూచిస్తుంది ఈ కథ. 20వ రోజు పారాయణము సమాప్తము.